రేషన్ షాపుల్లో సరుకుల కిట్ అట. రేషన్ షాపుల దగ్గర సన్న బియ్యం పంపిణీ మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ తరహాలో ఏదో కిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారట. చంద్రన్న కిట్ సమయం అక్కడ ఏమి ఇచ్చారో ఐడియా లేదు మనకు కానీ, సో అట్లా ఒక కిట్ ఇస్తారట. దాంట్లో నిత్యావసర సరుకులు ఉండే అవకాశం కనబడుతుంది. కొత్త ప్రయోగం చేయబోతుంది సర్కార్. దానికి కూడా మళ్ళా గతంలో అమ్మ హస్తం కింద తొమ్మిది సరుకులు పంపిణీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మ హస్తం కింద తొమ్మిది సరుకులు ఇచ్చిరట. మరి ఎప్పుడు కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు ఇచ్చినట్టు. ఇప్పుడు మళ్ళీ అదే తరహాలో కిట్ పంపిణీ చేసే యోచనలో సర్కార్. ఇందిరమ్మ అభయహస్తం పేరుతో అమలుకు శ్రీకారం. ఇందిరమ్మ అభయహస్తం పేరుతోటి అమలుకు శ్రీకారం అట. దేశంలో ఎక్కడా లేని విధంగా నిరుపేదలకు సన్నబియ్యాన్ని అందిస్తున్న రాష్ట్ర సర్కార్ త్వరలో మరో నిర్ణయం తీసుకోబోతోంది. పేదలకు సన్నబియ్యంతో నిత్యావసర సరుకుల కిట్ కిట్ను అందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. గతంలో కాంగ్రెస్ హయాంలో పేదలకు అమ్మహస్తం పేరుతో రేషన్లో తొమ్మిది రకాల నిత్యావసర సరుకులను అందించారు. దీంతో ప్రజలకు ధరల భారం నుంచి కొంత ఊరట లభించేది. అదే తరహాలో పథకాన్ని ఇందిరమ్మ అభయహస్తం పేరుతో అమలు చేయడానికి కాంగ్రెస్ సర్కారు ప్లాన్ చేస్తుంది. ఇందిరమ్మ అభయహస్తం పేరుతోటి రేషన్ షాపుల దగ్గర సన్న బియ్యంతో పాటు కొన్ని నిత్యావసర సరుకుల కిట్ ఇవ్వబోతున్నారు. దాన్ని ఇప్పుడు బయట మార్కెట్ల కంటే తక్కువ ధర ఉండే అవకాశం ఉంది. సబ్సిడీలు అప్పుడు పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని ఇచ్చారు కదా, సేమ్ గట్లే అన్నట్టు నూనె ప్యాకెట్. బీఆర్ఎస్ హయాంలో అన్నీ బంద్ అయినాయి. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత రేషన్ సరుకులు అన్నీ బంద్ అయ్యాయి. రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే బతుకమ్మ, దసరా పండుగల పూట కూడా పేదల పేదలను గత సర్కార్ పట్టించుకోలేదు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో రేషన్ పంపిణీ అంటే కేవలం బియ్యం ఇవ్వడమే అన్నట్లు వ్యవహరించింది. పండుగలప్పుడైనా మంచి నూనె, కందిపప్పు, చక్కెర తదితర నిత్యావసర సరుకులు పేదలకు ఇచ్చి సాయం చేద్దామనే ఆలోచన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. గతంలో ఇచ్చే తొమ్మిది రకాల సరుకులను సరుకుల్లో కోత పెట్టి మొదట బియ్యం, తర్వాత పంచదార, కిరోసిన్కు కుదించింది. తర్వాత చక్కెరను, కిరోసిన్ బంద్ చేసింది. ఇలా అన్ని సరుకులు బంద్ పెట్టి చివరకు బియ్యానికి మాత్రమే పరిమితం చేసింది. వాస్తవానికి చక్కెర కానీ నూనె కానీ ఈ కిరో కిరోసిన్ అంటే ఇప్పుడు ఎవరు వాడతలేరు కానీ, సో ఇట్లాంటివి నిత్యావసరాలు పేదలకు పప్పులు కానీ ఇట్లాంటివి అందిస్తే నిజంగానే తక్కువ ధర తీసుకుంటే మంచిదే. ఓకే, ఇక ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సబ్సిడీ మీద తొమ్మిది రకాల సరుకులను నూట ఎనభై ఐదు రూపాయలకే అందించేది. సప్లై సప్లై శాఖ రేషన్ షాపుల్లో అమ్మహస్తం పేరుతో బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, అరకిలో చక్కెర, కిలో ఉప్పు, అరకిలో అరకిలో చింతపండు, రెండు వందల యాభై గ్రాముల కారం పొడి, వంద గ్రాముల పసుపు, లీటర్ కిరోసిను ఇచ్చేది. ఆ అమ్మహస్తం పథకాన్ని ఇప్పుడు ఇందిరమ్మ అభయహస్తంగా తిరిగి ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు చేస్తోంది. ఒక్కరోజే పద్దెనిమిది వేల టన్నుల సన్న బియ్యం పంపిణీ. సో మంగళవారం ఒక్క రోజు నాడే పద్దెనిమిది రాష్ట్రంలో ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల కుటుంబాలకు సన్న బియ్యం తీసుకున్నారు. ఈ ఒక్కరోజే పదిహేడు వేల మూడు వందల పదకొండు రేషన్ షాపులో దాదాపు పద్దెనిమిది వేల టన్నుల బియ్యాన్ని పంపిణీ చేసిరట. సో సన్న బియ్యం కార్యక్రమం కూడా దిగ్విజయంగా కొనసాగుతున్నట్టు కూడా ఈ వార్త చూస్తే తెలుస్తుంది. రేషన్ షాపుల్లో సరుకుల కిట్ గతంలో అమ్మహస్తం కింద తొమ్మిది సరుకులు పంపించేసినటువంటి సర్కారు. సో మొత్తంగా గతంలో కాంగ్రెస్ సర్కారు ఇచ్చినప్పుడు ఇచ్చినట్టే ఇప్పుడు ఈ ఈ సర్కారు కూడా కాంగ్రెస్ సర్కారు ఈ ఇందిరమ్మ అభయహస్తం పేరుతోటి నిత్యావసర సరుకుల కిట్ని అందే అందజేయడానికి అయితే ఆలోచన చేస్తుంది.